హలో అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు మనం Krishna జన్మాష్టమి పూజ ఏ విధంగా చేయాలో చూసుకుందామండి. ఆ బాలకృష్ణుని ఏ విధంగా ఆరాధించాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఏ పూజ చేసే ముందైనా మనం ముందుగా గణనాథుని ఆరాధిస్తాం కదా, అందుకే ముందుగా మనం వినాయకుడిని ఆరాధిద్దామండి. వినాయకునికి గంధం బొట్టుతో అలంకారం చేసేసుకుందాం. మన పూజ మొదలు పెట్టేద్దాం. మనం చేయబోయే ఈ krishna ఆరాధనలో ఎలాంటి విఘ్నం కలగరాదని మనం ఈ వినాయకుడిని ఆరాధిస్తున్నాం కదా. కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి ప్రాంతీయంగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆరాధిస్తారండి. మీ మనసుకు నచ్చిన విధంగా, మీకు అనుకూలంగా ఉండే విధంగా మీరు ఆరాధించుకోండి. అలంకారం కూడా మీకు లభ్యమైన వస్తువులతో చేసేసుకోండి. krishna భగవానుని కొంతమంది ఉయ్యాలలో వేసి ఆరాధిస్తారు బాలకృష్ణుణ్ణి, కొంతమంది స్వామివారి ఫోటోను పెట్టి ఆరాధించుకుంటారు, కొంతమంది కలశాన్ని పెడతారు, కొంతమంది విగ్రహాన్ని కూడా పెట్టి ఆరాధిస్తారు. మీకు అనుకూలంగా ఉన్న విధంగా మీరు ఆరాధన చేసుకోవచ్చండి. కృష్ణుడి యొక్క పాదాలు వేసి కూడా కృష్ణుణ్ణి కృష్ణాష్టమి రోజు ఆరాధిస్తారు. బాలకృష్ణుడికి స్వాగతం పలుకుతారండి పాదాలు వేసి. అక్షింతలు వేసి నేను కలశాన్ని పెడుతున్నానండి. ముందుగా కలశాన్ని మనం పసుపు, కుంకుమ, గంధం వేసి అందులో ఒక పసుపు కొమ్ము వేస్తున్నానండి. పసుపు కొమ్ము వేసి తర్వాత ఒక కాయిన్ వేసి మనం పూజించుకోవాలి. తర్వాత మనం అక్షింతలు కూడా వేసుకోవాలండి కలశంలో. మామిడాకులు లేదా తమలపాకులు కూడా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు దీనిపైన ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టండి. కలశానికి వస్త్రాన్ని అలంకరించేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కృష్ణుడి ఫోటోకు కూడా మనం వస్త్రాన్ని వేసుకుందామండి. స్వామివారికి తులసి దళాలంటే ఇష్టం కదా అండి, అందుకే మనం తులసి దళాన్ని ఈరోజు తప్పకుండా సమర్పించాలి. కృష్ణుడికి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇవన్నీ చాలా చాలా ఇష్టం కదా, అందుకే మనం పాలతో పంచామృతంతో మొదటగా స్వామివారిని అభిషేకం చేసుకుందాం. దీపారాధన చేసుకున్నాక మనం పంచామృతంతో స్వామివారిని అభిషేకం చేద్దామండి. అలంకారం కోసం మీరు ఎన్నైనా దీపాలు వెలిగించుకోవచ్చు.
ఇప్పుడు మనం ఆ కృష్ణుణ్ణి పంచామృతంతో అభిషేకం చేద్దామండి. ఓం శ్రీకృష్ణాయ నమః. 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 పంచామృత అభిషేకం తర్వాత మనం పుష్పాలు సమర్పించి అక్షతలు వేసుకోవాలి. నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ శుద్ధ జలంతో స్వామివారిని అభిషేకిద్దామండి. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శుద్ధ జలంతో అభిషేకం చేసుకున్న తర్వాత స్వామిని మళ్ళీ మనం ప్రతిష్ఠించుకుందాం. ప్రతిష్ఠించి మళ్ళీ సర్వోపచారాలతో స్వామివారిని ఆరాధిద్దామండి. ఇప్పుడు స్వామికి మనం వస్త్రం సమర్పించేద్దాం. స్వామికి పుష్పమాల అండి. ఇప్పుడు సర్వ అలంకారాలతో ఆ స్వామిని మనం ఆరాధించుకుందాము. బిల్వపత్రాలు ఉంటే బిల్వపత్రాలతో కూడా మనం స్వామిని ఆరాధించవచ్చండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన గోపాలకాల అండి. కృష్ణాష్టమి రోజు పేలాలు మరియు పెరుగు కలిపిన ఈ గోపాలకాలని కంపల్సరీ మీరు కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించండి. ఆయనకి ఎంతో ఇష్టమండి. ఇది సమర్పించడం వల్ల స్వామి తప్పకుండా సంతుష్టుడవుతారండి. ఆయనకి అటుకులు కూడా చాలా ఇష్టమండి. అందుకే మనం అటుకుల్ని కూడా నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా నువ్వులండి. నైవేద్యాలన్నీ ఆయనకు ప్రీతికరమైన పెడితే ఆయన ఎంతో సంతుష్టి చెందుతాడు. బాలకృష్ణుని మనం ఈరోజు ఆరాధించబోతున్నామండి. బాలకృష్ణుని కూడా ఆరాధించడం వల్ల మన సంతానం చాలా ఆరోగ్యవంతంగా చక్కగా ఉంటారండి, చక్కగా డెవలప్ అవుతారు. కృష్ణాష్టమి రోజు బాలకృష్ణుని ఉయ్యాలలో వేసి ఆరాధించండి.
Krishna ఆరాధనలో ఇప్పుడు మనం కృష్ణుడికి తులసి దళాన్ని సమర్పిస్తున్నామండి. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా కృష్ణస్వామిని ఆరాధిస్తారు. మీ హృదయానికి నచ్చే విధంగా మీరు ఆరాధన చేసుకోండి. అలంకారం కూడా మీకు నచ్చిన విధంగా చేసుకోండి. Krishna ఆరాధనలో ఇప్పుడు మనం ఆ కృష్ణస్వామిని, బాలకృష్ణుడిని ఊయలలో వేసి ఆరాధిద్దామండి. ఈ విధంగా చేయడం వల్ల సంతానం లేని వారికి త్వరగా సంతానం కలుగుతుందని నమ్ముతారండి. ఈ విధంగా స్వామిని మనం బాలకృష్ణుడిని పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ స్వామికి మనం గంధంతో అలంకారం చేసుకుందాము. కొంతమంది చివరగా ఈ బాలకృష్ణుడిని ఆరాధిస్తారండి, కొంతమంది ముందే ఆరాధిస్తారండి. పసుపు కుంకుమ అక్షతలతో కూడా మనం స్వామిని పూజిద్దాం. మన మనసులోని కోరికను చెప్పుకొని ఈ బాలకృష్ణుడిని మనం ఊయలలో ఊపాలండి. Krishna Krishna Hare Krishna Hare Krishna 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 Balakrishna Balakrishna Krishna Krishna Hare Krishna Hare Krishna Govinda Gopala Madhusudana Govinda Gopala Madhusudana Krishna Hare Krishna Krishna Hare Krishna Balakrishna Krishna Hare Krishna Gopikrishna Balakrishna. ఈ విధంగా మనం ఉయ్యాలు ఊపేసాం కదా. ఇప్పుడు మళ్ళీ అక్షితలు సమర్పించేసి నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఉన్న కోరికని స్వామికి చెప్పుకోండి. స్వామి, నీకెంతో ఇష్టమైన కృష్ణాష్టమి రోజు, నీ జన్మదిన వేడుక రోజు నేను నీకు ఆరాధన చేసి నా విన్నపాన్ని నీకు నివేదిస్తున్నాను తండ్రి. నా మొర ఆలకించి నా కోరికను తప్పకుండా నెరవేర్చు తండ్రి అని మీరు ఆ స్వామికి మీ కోరికను చెప్పుకోండి. ఈ విధంగా స్వామిని మనం కృష్ణాష్టమి రోజు ఉదయం పూట కూడా ఆరాధించుకోవచ్చు. కొంతమంది అయితే నైట్ 12 తర్వాత కూడా ఆరాధిస్తారండి. కృష్ణాష్టమి రోజు మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా, నైట్ వీలైతే నైట్, లేదా సాయంకాలం, లేదా ఉదయం మీరు స్వామిని ఆరాధించుకోండి. ఇలా ఈ విధంగా ఊయలలో వేసి ఊపండి. మీ కోరికను స్వామికి చెప్పుకోండి. ఆ స్వామి తప్పకుండా మీ కోరిక తీర్చేస్తారండి.
పంచామృతాన్ని కూడా మనం స్వామికి నైవేద్యంగా పెట్టుకుందామండి. ఆ స్వామికి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అన్నీ చాలా చాలా ఇష్టం కదా. అందుకే స్వామిని ఈరోజు మనం విశేషంగా పాలు, పెరుగుతో, పాలతో కలిసిన పదార్థాలతో మనం ఈరోజు నైవేద్యంగా పెట్టి ఆరాధించుకుంటే మన కోరిక తప్పకుండా సఫలమవుతుంది. పేలాలు కూడా పెడుతున్నానండి నేను స్వామికి. ఆ స్వామి భక్తితో ఏ కొద్దిగా ప్రసాదం పెట్టినా సరే తనకి సంతుష్టుడవుతాడండి. సుధాముణ్ణి ఏ విధంగా కరుణించాడు? కొన్ని అటుకులతోనే తనకి మొత్తం కష్టాలన్నీ తీరేలా కరుణించేశాడు కదా. ఆ విధంగా ఆ స్వామి దయామయుడండి. మన మనసునే చూస్తాడు, మన ఆడంబరాలను చూడడండి. మనం ఏది సమర్పించినా భక్తి శ్రద్ధలతో సమర్పిస్తే తప్పకుండా ఆ స్వామి స్వీకరిస్తారు. కృష్ణాష్టమి రోజు మీరు విశేషంగా ఆ స్వామి నామాన్ని స్మరించండి. ఆ స్వామిని మీ గానంతో పులకింపజేయండి. ఆ స్వామికి వేణునాదం అంటే ఎంతో ఇష్టం కదా. అందుకే మనం ఈరోజు కృష్ణాష్టమి రోజు ఆ స్వామిని మనం సంగీతంతో పులకింపచేద్దామండి. మనకు పాటలు రాకపోతే మనకు వచ్చిన భజన చేసుకుంటూ అయినా ఆ స్వామిని ఆరాధించుకోవచ్చు. లేదా మీరు పాటలు పెట్టైనా సరే వినుకుంటూ ఆ స్వామిని స్మరిస్తూ ఈ పూజ చేసుకోవచ్చండి. నైవేద్యాలన్నింటినీ మనం శుద్ధి చేసుకొని స్వామివారికి సమర్పించేద్దామండి, చూపించేద్దాము. అక్షితలు చేతిలో తీసుకొని కృష్ణాష్టకం చదువుకోండి. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆతసి పుష్ప సంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్త పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపింఛావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్లపద్మపత్రాక్షం నీలజీమూతసన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. చూడండి, ఈ విధంగా కృష్ణాష్టకం కానీ లేదా విష్ణు అష్టోత్తరం కానీ కూడా మీరు చదువుకోవచ్చు. విశేషంగా ఈరోజు కృష్ణస్వామి స్మరణ చేయండి. ఇప్పుడు మనం కృష్ణస్వామికి అక్షితలు వేసి నమస్కారం చేసేసుకుందాం. మీకు నచ్చిన స్తోత్రంతో స్వామివారిని ఆరాధించండి. విశేషంగా ఈరోజు స్వామివారిని స్మరణ చేయండి.
చూసారు కదండి, మరి ఈరోజు కృష్ణస్వామిని మనం ఏ విధంగా ఆరాధించామో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా ఈ పూజ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో తెలియజేయండి. ఓం శ్రీకృష్ణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.